జెండర జెండర జెండా, ఇది జనసేన జెండా, భరతమాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండర జెండా, జెండర జెండా, జెండర జెండర జెండా, ఇది తెలుగోడి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టినది జెండా. జెండర జెండా, జెండర జెండా, తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అండాదండ, నవ సమాజ నిర్మాణపు పిలుపీ జెండా, కార్మికులకు కర్షకులకు అండాదండ ఉండే జెండా. జెండరే జెండా, జెండరే జెండా, జెండరే జెండా, జెండరే జెండా. కులమేదైనా మతమేదైనా అసమానతలెరుగదు జెండా, పరిష్కారమే పరమావధిగా ప్రశ్నలు సంధించే జెండా. పల్లె పల్లెల్లోన గల్లీ గల్లీలోన రేపు రేపున రంకెలేస్తూ ఎగిరే జెండా, చేయి చేయి కలుపు పిడికిలెత్తి పట్టు ఇటు వీధిలో విహరిస్తూ పర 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 పరాడే. జెండరే జెండా, జెండరే జెండా, జెండరే జెండా, జెండరే జెండా, జెండర జెండర జెండా, ఇది జనసేన జెండా, భరతమాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండరే జెండా, జెండరే జెండా, ఓయ్ జెండర జెండర జెండా, ఇది తెలుగోటి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టిన ఈ జెండా. జెండరే జెండా, జెండరే జెండా, ప్రజా ఓటు తీర్పుకు జై ఓటే ఒక ఆయుధమై ప్రజల కొరకు ప్రజల చేత ప్రజలే పరిపాలకులుగా. మహిళల పట్ల ప్రకృతి పైన బాధ్యతలను నేర్పిన ప్రజాస్వామ్యమే పరిరక్షణగా విలువలు బోధించిన జెండా. తెల్ల తెల్లని జెండా ఎరుపెక్కు కంటి నిండా, ప్రజా పోరు యాత్రలోన పిలుపీ జెండా. అన్నదమ్ములారా అరే అక్క చెల్లెల్లారా.
నిరంతరం తరంగమై నిగ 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 నిగలాడే.
ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జనసేన నుంచి శాసనసభకు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అనకాపల్లి పుర ప్రజలు, కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు, మూడు పార్టీల నాయకులు అందరి సమక్షంలో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఉమ్మడి పార్టీల ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా అందరికీ నాలుగు వేల రూపాయల పెన్షను ప్రతి నెల వారి ఇంటికే చేరే విధంగా, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షను అది కూడా వారింటికే చేరే విధంగా వ్యవస్థ కొనసాగిస్తూ, రైతు బంధు అని ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా ఇచ్చే కార్యక్రమం గాని, మహిళలకు పెళ్లి కానుకగా లక్ష రూపాయలు పెళ్లి సందర్భంగా ఇచ్చే బహుమతి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ పాసు, నాలుగు సిలిండర్లు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ప్రతి కుటుంబానికి ఉచితంగా ఇచ్చే విధంగా ఇటువంటి కార్యక్రమాలు పొందుపరిచినటువంటి మేనిఫెస్టో ప్రజలు అభిమానించి, ఆదరించి, వారు అపూర్వమైనటువంటి అభిమానంతో అపూర్వమైనటువంటి విధంగా స్వాగతం పలికి ఈరోజు నామినేషన్ కి అందరూ కూడా సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్ కు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ గారికి కమలం గుర్తుపై ఓటు వేసి గెలిపించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా అందరినీ కోరుతున్నాను.